తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి పెన్షన్ లబ్ధిదారులు అందరికీ నమస్కారం అండి. Welcome back to our YouTube channel KITTU MEDIA. So రేపటికి సంబంధించి ఏదైతే పెన్షన్ డబ్బులు మనకైతే రేపు మాత్రం కొన్ని జిల్లాల మేరకు ఈ పెన్షన్ డబ్బులు అనేవి పంపిణీ అయితే చేయబోతున్నట్లు మనకైతే సమాచారం అయితే అందింది. సో రేపు మాత్రం మనకు మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ముప్పై మూడు జిల్లాలలో ప్రత్యేకించి ఈ పంతొమ్మిది జిల్లాల మేరకు మనకైతే ఈ పెన్షన్ డబ్బులు అనేవి పంపిణీ చేయబోతున్నట్లు. సో మనకైతే మన రాష్ట్ర ప్రభుత్వం నుంచి ఈ పెన్షన్ డబ్బులు పంపిణీ చేసే జిల్లాల వైజ్ లిస్టు అనేది రావడం అయితే జరిగింది. సో అవి ఏ ఏ జిల్లాలు అనేది తెలుసుకోవడానికి ఈ వీడియోని అయితే చివరి వరకు చూసే ప్రయత్నం అయితే చేయండి. సో నేనైతే మీకు ఈ వీడియోలనైతే అవి ఏ ఏ జిల్లాలు మరియు అంతేకాకుండా ఈ పెన్షన్ డబ్బుల పైన ఎటువంటి అప్డేట్స్ మరియు ఇంకా కొత్తగా దరఖాస్తు చేసుకోవాలనుకునే వారికి ఈ పెన్షన్ డబ్బులు ఎప్పటి నుంచి అనేవి వస్తాయి, ఈ వీడియోలనైతే మీకు పూర్తి వివరంగానైతే నేనైతే తెలియజేస్తాను. సో ఖచ్చితంగా ఈ వీడియోను చివరి వరకు చూసే ప్రయత్నం అయితే చేయండి. సో అంతేకాకుండా మన ఛానల్ని ఇంకా ఎవరెవరైతే మొదటిసారిగానైతే చూస్తున్న వారు ఎవరెవరైతే ఉన్నారో సో మీరైతే వెంటనే మన ఛానల్ని లైక్ చేసుకోండి. మరియు మరిన్ని అప్డేట్స్ కోసం మీరు కావాలనుకున్నట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సో ఇక మనం ఏమాత్రం ఆలస్యం చేయకుండా ఈ అప్డేట్లకు అనేది వెళ్ళిపోదాం. సో మనకిక్కడ ముందుగా చూసుకున్నట్లయితే ఎవరెవరైతే మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి పెన్షన్ లబ్ధిదారులలో ఇతర కేటగిరీల వారు ఎవరెవరు అయితే వృద్ధులు, వికలాంగులు, వితంతువులు, ఒంటరి మహిళలు, ఎయిడ్స్, పారాలసిస్ ఇలాగూ ఇతర పన్నెండు కేటగిరీల వారు ఎవరెవరైతే పెన్షన్ డబ్బులు అనేవి పొందుతున్న వారు ఎవరెవరైతే ఉన్నారో సో వారికి ఎంత చొప్పున ఈ పెన్షన్ డబ్బులు వర్తిస్తాయో అంత చొప్పున వారికైతే పెన్షన్ డబ్బులు అనేవి పంపిణీ చేస్తున్నామన్నట్లు మనకైతే మన రాష్ట్ర ప్రభుత్వం నుంచి మన గ్రామాభివృద్ధి శాఖ మంత్రి మనకైతే చెప్పడం అయితే జరిగిందండి. సో అదేవిధంగా ఇంకా ఈ పెన్షన్ డబ్బులు ఎవరెవరైతే పెన్షన్ లబ్ధిదారులు కొత్తగా దరఖాస్తు చేసుకోవాలనుకునేవారు ఎవరెవరైతే ఉన్నారో సో వారికైతే త్వరలోనే మనకైతే నోటిఫికేషన్ అనేది విడుదల చేస్తామన్నట్లు మనకైతే చెప్పడం అయితే జరిగింది. సో అదేవిధంగా వీరికైతే ఇలాగూ అర్హత కలిగి ఉన్న ప్రతి ఒక్క పెన్షన్ లబ్ధిదారులకు ఖచ్చితంగా పెన్షన్ డబ్బులు అనేవి పంపిణీ చేస్తామన్నట్లు మనకైతే హామీ ఇవ్వడం అయితే జరిగింది. సో అదేవిధంగా ఇచ్చిన హామీ మేరకు మనకైతే పెన్షన్ డబ్బులు ఎవరెవరికి ఎంత చొప్పున రావాలో అంత చొప్పున పంపిణీ చేసుకుంటూ రావడం అయితే జరుగుతుంది. సో అదేవిధంగా ఇంకా ఇక్కడ చూసుకున్నట్లయితే మరియు ఎవరెవరైతే కొంతమందికి ఈ పెన్షన్ డబ్బులు గత రెండు నెలలుగా ఏదైతే అక్టోబర్ నెల మరియు అంతకుముందు నెలలో ఎవరెవరికైతే పెన్షన్ డబ్బులు కట్ అయిన వారు ఎవరెవరైతే ఉన్నారో సో వారికైతే ఈ నెలలో రేపు కలుపుకొని సో రేపు పంపిణీ చేసే జిల్లాలలో ఈ కట్ అయిన వారికి కూడా పెన్షన్ డబ్బులు అనేవి పంపిణీ చేస్తామన్నట్లు కూడా మనకైతే చెప్పడం అయితే జరిగింది. సో అదేవిధంగా ఇక్కడ చూసుకున్నట్లయితే మరియు మనకు రేపు మాత్రం పంపిణీ చేసే జిల్లాలు చూసుకున్నట్లయితే కరీంనగర్, సిద్దిపేట, జయశంకర్ భూపాలపల్లి, సూర్యాపేట, మహబూబ్ నగర్, జోగులాంబ గద్వాల్, కొమురంభీం ఆసిఫాబాద్, మేడ్చల్, వరంగల్, హన్మకొండ, ములుగు, మంచిర్యాల మరియు రంగారెడ్డి ఈ జిల్లాల మేరకు మనకైతే ఈ పెన్షన్ డబ్బులు రేపు పంపిణీ అయితే చేయబోతున్నారు. ఈ జిల్లాలలో ఎవరెవరైతే గ్రామస్తులు ఉన్నారో మీ గ్రామాలలో ఉన్న పోస్ట్ ఆఫీసుల ద్వారానైతే ఈ పెన్షన్ డబ్బులు అనేవి తీసుకోవచ్చు. సో ఇవి ఇవాల్టి అప్డేట్. మరిన్ని అప్డేట్ల కోసం అయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. సో మరియు అంతేకాకుండా మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం అయితే బెల్ ఐకాన్ అయితే ఆన్లో పెట్టుకోండి. Thank you.